అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇవి మోతీచూర్ లడ్డూలండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. ముందుగా 2 కప్పుల శనగపిండి అనేది తీసుకోవాలి. తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్టు, సోడా ఉప్పు కొద్దిగా వేసుకుని బజ్జీ పిండిలా కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా కాకుండా బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాను అండి. ఇది ఒకసారి పట్టుకుంటాను. ఇలా బరగ్గా పట్టుకోవాలి. అలానే మొత్తం పట్టుకోవాలి. అంటే వీటిని పకోడీలాగా వేసుకోవాలండి. ఇప్పుడు పాకం అనేది పట్టుకుందాం. దీనికి ఒక కప్పున్నర షుగర్ అనేది తీసుకోవాలి. వాటరు ఒక కప్పు మీద కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత పాకం అనేది కొద్దిగా జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇలా మోతిచూర్ లడ్డు అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పండగలకు, అకేషన్స్ ఏమైనా ఉంటే ఇంట్లో చక్కగా రెడీ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు చూడండి, పాకం అనేది ఇలా జిగురుగా వస్తే సరిపోతుంది. నేను ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఆప్షన్ అండి, మీకు మీ ఇష్టమైతే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి కొద్దిగా గట్టిపడేంత వరకు. కలిపేసుకున్న తర్వాత దీంట్లో యాలకుల పొడి కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. నేను ముందుగానే జీడిపప్పును, కిస్మిస్ అనేవి నేతిలో వేపుకుని పక్కన పెట్టుకున్నాను. కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లో అవి యాడ్ చేసుకుంటాను. దగ్గర పడింది ఇప్పుడు నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఓ 3 స్పూన్స్ అనేది గీ అనేది వేసుకుంటున్నాను దీంట్లో. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా దగ్గర పడాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అవి దగ్గర పడిందండి. ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొద్దిగా గోరెచ్చగా ఉండగా మనం లడ్డూలు అనేవి చుట్టుకోవాలి. ఇప్పుడు లడ్డూలు అనేవి చుట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా లడ్డూలు అనేవి చుట్టుకోవాలి. చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి చూడటానికి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకుని లడ్డూలు అనేవి చుట్టుకోవాలి. ఇలా చాలా సింపుల్గా చాలా ఈజీగా మోతీచూర్ లడ్డు అనేది చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయండి. యాలకుల పొడి అనేది వేసుకున్నానండి నేను దీంట్లో, అది మీకు అనేది కనిపించలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. Thank you అండి. Thank you for watching.